Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు కీలక నిర్ణయాలు తీసుకున్నారు, కీలక మార్పులు చేస్తున్నారు. ఏపీ పాఠశాలల సమయాలలో మార్పులైతే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా విడుదల చేశారు. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల్లో సమయాలను మార్పు చేసింది. అకాడమిక్ క్యాలెండర్లో ఆప్షనల్గా ఉన్న సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల సమయాన్ని తప్పనిసరి చేస్తూ ఏపీ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలో ఉన్నత పాఠశాలల పనివేళలు ప్రస్తుతం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉండగా దీన్ని 5 గంటల వరకు పెంచింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రయోగాత్మకంగా ప్రతి మండలానికి 2 స్కూళ్లలో ఈ విధానాన్ని అమలు చేయాలని ఆదేశాలిచ్చింది. స్కూళ్లలో ఉదయం, మధ్యాహ్నం ఇచ్చే బ్రేక్ల సమయం 5 నిమిషాల చొప్పున, భోజన సమయం 15 నిమిషాలు పెంచింది. ఉదయం మొదటి పీరియడ్ 5 నిమిషాలు పెంచి 50 నిమిషాలు చేశారు. అంతేకాదు, ఆ తర్వాత 3 పీరియడ్లు ప్రస్తుతం 40 నిమిషాల చొప్పున ఉండగా వాటిని 45 నిమిషాలకు పెంచారు. అంతేకాదు, మధ్యాహ్నం మొదటి పీరియడ్ను మార్చకుండా ఆ తర్వాత 3 పీరియడ్లను 45 నిమిషాలకు పెంచారు. ఈ మార్పులతో రోజులో స్కూళ్ళ సమయం గంట పెరుగుతుంది. సో పైలట్గా మొదటగా అమలు ఏంటంటే నవంబర్ 25 నుంచి 30వ తేదీ వరకు ఎంపిక చేసిన స్కూళ్లలో ఈ విధానంలో పాఠశాలలు నడుపుతారు. కేవలం ప్రాజెక్టులు బోధించడానికి మాత్రమే గంట సమయం పొడిగించామని, మిగతా వెయిటేజ్లలో మార్పులు ఉండవని అధికారులు పేర్కొన్నారు. ఈ విధానం తర్వాత ఈ నెల 30న పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కి అభిప్రాయాలు నివేదించాలని ఆదేశాల్లో తెలిపారు. ఇక్కడ వచ్చే ఫలితాలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూళ్లలో అమలు చేస్తున్నారు. స్కూళ్లు కొత్త పనివేళలపై ఉపాధ్యాయుల సంఘం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుత పనివేళలు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుత ఉన్నత పాఠశాల పనివేళల మార్పు నిర్ణయంపై పునరాలోచన ఎఫ్టిఎఫ్ నేతలు కోరారు. 5 కిలోమీటర్ల పరిధి నుంచి విద్యార్థులు వస్తున్నందున సాయంత్రం 5 వరకు బడిలో ఉంటే ఇళ్లకు వెళ్లేందుకు ఇబ్బందులు ఎదురవుతాయని వారు చెబుతున్నారు. వాతావరణం, ఇంటి సమస్యల దృష్ట్యా పొడిగింపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్.
విద్యార్థులకు నవంబర్ 25వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు పని వేళలు అంటే వాళ్ళ యొక్క చదువుకునే సమయాన్ని ఒక గంట సమయాన్ని పెంచారండి. ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే చదువుకుంటూ ఉన్నారు. అయితే మరొక గంట పెంచి 5 గంటల వరకు స్కూల్స్లోనే చదివించాలని చెబుతున్నారు. అయితే ఉపాధ్యాయ సంఘాలు అయితే అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే విద్యార్థులు స్కూళ్ళ నుంచి వాళ్ళ వెళ్ళే ఇళ్ళ వరకు చాలా టైం పడుతుంది. 5 కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చే విద్యార్థులు అయితే ఉన్నారు. 5 గంటల వరకు స్కూళ్ళు పెడితే వాళ్ళు ఇంటికి వెళ్ళేదానికి చాలా సమయం పడుతుంది, చీకటి పడుతుంది అని చెబుతున్నారు. ఈ నిర్ణయం మార్చుకోవాలని వాళ్ళు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇది కూడా నిజమే అని చెప్పాలి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.